10 కిలోమీటర్లు 38 వెంచరు. 37 చేసి 38 కూడా కంప్లీట్ అవుతుంది, 39లోకి వెళ్తున్నాము. ఇది వచ్చి మూడో వెంచరు. ఈ ప్లాట్ నంబర్లు ఇవి. అంటే ఎవరెవరు కొన్నారు ఏంటని నంబర్లు, ఆడ పేర్లు మొత్తం అక్కడ బోర్డు ఉంటుంది. పలానా సాంబయ్య గారు, పలానా సూర్య గారు, పలానా నాగరాజు గారు, పలానా శ్రీనివాస్ గారు, ప్లాట్ నెంబరు అది ఎంత, ఇది ఎంత, ఎకరమా అర ఎకరమా, ప్రతి ఒక్కటి దాంట్లో ఉంటుంది. ఏంటి అంటే ఒకసారి చెట్టు పెడితే అది 3 సార్లు కటింగ్కి వస్తుంది.
ఎర్రచందనం. ఎర్రచందనం అనగా లక్ష్మీదేవి అని అర్థం. ఇది మూడో వెంచరు. 160 ఎకరములు. ఒక్క ప్లాట్ కూడా అమ్మేది లేదు, అన్నీ సేల్ అయిపోయినవి.
మన ఏరియాలో అయితే ఎవరికైనా లీజుకి ఇస్తాం తెలిసిన అంతే కదండి. ఆడ ఏం చేస్తారు, పండించిన తర్వాత అంటే రాజు గారు, సురేష్ గారు, లేకపోతే నాయుడు గారు, అంటే మనకి మన మాట్లాడుకున్న దాన్ని బట్టి డ్యూటీకి
వీడియో కూడా ఏమండి? వీడియో ఒకటి చిన్న సైజు వీడియో.
వీడియో తీయండి.
ఎలా అమ్ముతారు, ఏంటి అమ్ముతారు, ఇంకా వేరే గవర్నమెంట్ పంపుతారా, గవర్నమెంట్ కొనుక్కుంటారా, ఈ ప్రశ్నలు ఏమీ ఎక్కాలి. ఎందుకంటే కంపెనీకి ఈ మొక్కల మీద వచ్చిన ఆదాయం కావాలి.
రా సాంబయ్య గారు రండి.
అంటే తర్వాత నీట్ అవుతాం అనుకున్న మన ఇష్టం సొసైటీ ద్వారా జరుగుతుంది.
నించోండి
మొత్తం సొసైటీ ఫామ్ ఇదంటే వెంచర్లు ఎవరెవరు దాకా ఉన్నారని పేర్లు చూడండి సార్ బోర్డు అలాగే చూసారా. అలాగే ఇది సొసైటీ ఫామ్ చేసి వాళ్ళు ఏం చేస్తారండి, ఇప్పుడు ఈ సొసైటీలో మన రైతులు మనమే మనం నిర్ధారించిన తర్వాత వాళ్ళు కంపెనీ ప్రొవైడ్ చేస్తారు.
ఇది కూడా కొంచెం వెళ్తాను సార్ పక్కన.
ఆప్టు గారు మనం ఈ 11 సంవత్సరంలో మొట్టమొదటి ఆదాయం ఎంత వస్తుందంటే మినిమం మినిమం ఎంత తక్కువ చూసుకున్నా ఈ 400 మొక్కల్లో సగానికి సగం వాల్యుబుల్ మొక్కలు చూడండి, ఇలాంటి మొక్కలు ఉన్నాయి చూసారా,
నించోండి.
ఫోటో దిగు.
అటువంటి మొక్కలు కనీసం.